హాయ్ అండి, carrot egg fry చేయడం కోసం ప్యాన్లో ఆయిల్ పోసుకొని ఇందులో పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిర్చి 2 తుంచి వేసుకోవాలి. పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని 2 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో సన్నగా మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుముని ఇందులో వేసుకొని ఆయిల్లోనే 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకున్నాం కదా. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లోనే వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఈ విధంగా ఫ్రై చేసుకొని మూత పెట్టి 5 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, క్యారెట్ తురుము అంతా మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఇందులో 3 ఎగ్స్ వరకు వేసుకోవాలండి. 3 ఎగ్స్ వేసుకొని మూత పెట్టి 3 నిమిషాలు లో ఫ్లేమ్లోనే వీటిని ఉడికించాలి. చూడండి, ఎగ్ క్యారెట్ అంతా మంచిగా కలిసేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. తేమ లేకుండా డ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అంతా ఫ్రై చేసుకొని ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని మరో నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే carrot egg fry అయితే రెడీ అయిపోయిందండి. ఈ carrot egg fry అయితే చపాతీస్లోకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.